రాష్ట్రంలోనే అన్ని వర్గాల ప్రజలకు, కుల మతాలకు, పార్టీలకు అతీతంగా అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తూ ఆదర్శవంతమైన పాలన సాగిస్తున్న జగనన్నను మళ్లీ ఆశీర్వదించాలని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఒంగోలులోని 50వ డివిజన్ నెహ్రూ కాలనీలో మన ఒంగోలు మన వాసన్న కార్యక్రమం నిర్వహించారు. నెహ్రూ కాలనీలో రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. డివిజన్ కార్పొరేటర్ అంబటి దుర్గాప్రసాదరావు, డివిజన్ అధ్యక్షుడు జల్లిపల్లి సురేష్లతో కలిసి కాలనీలో ప్రచార కార్యక్రమం నిర్వహించారు. జగనన్నతో ప్రతి కుటుంబానికి మేలు జరిగిందని, గ్రామ వార్డు సచివాలయంతో గడప ముంగిటికి తీసుకువచ్చి పాలనను గ్రామాల్లోనే కొనసాగించారని బాలినేని అన్నారు. ఒంగోలు నగరాన్ని ఎంతగానో అభివృద్ధి చేశారని అన్నారు. మరోమారు సేవ చేసుకునే అవకాశం ఇవ్వాలని, తనకు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో డివిజన్ ఇన్ఛార్జి ప్రసాద్ రెడ్డి, మాజీ MLA Kasukurthi Adanna, mayor Gangada Sujatha, YCP నగర అధ్యక్షులు Katari Shankar, division corporator A Prasadarao, division అధ్యక్షులు J Suresh, AMC chairman Kotari Ramachandrarao, రాష్ట్ర minority cell joint secretary Sheikh Abdul Kuddin, Meeravali, Sheikh Baji, Damaraju Kranthi Kumar, division మాజీ అధ్యక్షులు గల్ల దుర్గా, బేతపూడి భాస్కర్రావు, బెల్లుపల్లి సుబ్బులు, బాజీ, దానం శ్రీదేవి, చక్రపాణి, ఏడుకొండలు, రవి, మారుతి, శ్రీరాములు, రమేష్, బొమ్మినేని మురళి, శ్రీను, నాగమణి, శివారెడ్డి, మల్లేశ్వరి, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
అమ్మా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన గుర్తు ఫ్యాన్ వచ్చాడు తల్లి, మన బాలానికి వచ్చాడమ్మా. వాసన్న వాసన్న వాసన్నకి ఓటు వేయాలమ్మా. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలమ్మా. మన ఇంట్లో ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేయాలమ్మా. 10 ఓట్లు ఉన్నా, 12 ఓట్లు ఉన్నా, 8 ఓట్లు ఉన్నా, 6 ఓట్లు ఉన్నా, 4 ఓట్లు ఉన్నా అమ్మా, ఇరుగు దృష్టి, శత్రు దృష్టి, రామజన దృష్టి, అన్న దృష్టి పోవాలి తల్లులారా. వాసన మీద శత్రు సైన్యం దృష్టి ఎక్కువ తల్లులారా.
మన ఒంగోలులో వాసన ఉండాలి, వాసన ఉంటేనే మన ఒంగోలు.
నాయకుడు ఒంగోలు పేద ప్రజల అందరికీ పక్కా ఇల్లు ఉండాలంటే దృఢమైన సంకల్పం. అమ్మా బాలేశ్వర మన ఏరియాకి వచ్చాడు, మన పాలానికి వచ్చాడు, మన గడప వద్దకే వచ్చాడు, మన వాసన గుర్తు, ఫ్యాన్ గుర్తు.
మన ఏరియాకి వచ్చాడు, మన ఇళ్ళకి వచ్చాడు, మన పాలనకు వచ్చాడు, మన ప్రతి వాళ్ళు మొత్తం ముందుకు రావాల్సిన కోరుతున్నాము. క్యాన్వా వెనకాల ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, మహిళలు, పురుషులు అందరూ ముందుకు రావాల్సిన కోరుతున్నాము. వాసన వచ్చిందమ్మా. వాసనపై పోటీ చేస్తారమ్మా. ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అఖండమైన మెజార్టీ గెలిపించారు. మన గడప కాడికి వచ్చాడు. మన అమ్మా, వచ్చే నెల తారీఖు మీ పవిత్రమైన ఓటు ఫ్యాన్ గుర్తుపై వేసి వెనకాల ఉన్న కార్యకర్తలు, అభిమానులు అందరూ ముందుకు రావాలి. అమ్మా, శత్రువులంతా ఒకటి, కార్యకర్తలు అందరూ వెనక్కి రావాలి, ముందు రావాలి కార్యకర్తలు.
విక్రమస్య స హి బంధురిత్తా విష్ణోః సజోషాః అభీహిమన్యో తమసస్తవీయాం ఆత్మా పరమాగతి పరం బ్రహ్మ పరం యోగం పరమా గ్రామగం సజానయ.
తస్మై దేవాయ బ్రువన్నయంచ వరుణో ధ్రువం దేవో బృహస్పతి.